కొండాపురం మండలంలోని మండల కేంద్రమైన బస్టాండ్ సెంటర్లో మాజీ ఎంపీటీసీ పోలినేని చంద్రబాబు, ఉదయగిరి నియోజకవర్గం ఎమ్మెల్యే కాకర్ల సురేష్ ఆదేశాల మేరకు కొండాపురంలో తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవం కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా మాజీ ఎంపీటీసీ పోలినేని చంద్రబాబు మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ ఏర్పాటు చేసి 43 ఆవిర్భావ దినోత్సవ వేడుకలు జరుపుకోవడం జరిగిందని, అలాగే మండలంలో ఉదయగిరి నియోజకవర్గంలో ప్రతి కార్యకర్త పార్టీకి కట్టుబడి ఉండటం, ప్రభుత్వం ఏర్పాటు చేసుకోవటం మనందరికీ గర్వంగా ఉందని ఆయన అన్నారు.
తెలుగుదేశం పార్టీ స్థాపించి కూడా 43 సంవత్సరాలు అయింది. 9 నెలల్లోనే ఏకైక పార్టీ ముఖ్యమంత్రిగా అయిన పార్టీ ఏదైనా ఉందంటే అది తెలుగుదేశం పార్టీ అని చెప్పేసి కూడా మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా 43 సంవత్సరాల కాలంలో ఎన్నో ఒడిదుడుకులు, క్రీస్తు శేషులు నందమూరి తారక రామారావు గారు చనిపోయిన తర్వాత కూడా ఆయన స్ఫూర్తితోనే ఈరోజు మన రాష్ట్ర ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా ఆయన ఆశయాలు ఏదైతే ఉందో ఆ ఆశయాల్ని ఈరోజు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు చేయటం జరుగుతూ ఉంది. సోదరులారా, ఒకటే గుర్తుపెట్టుకోండి, గడిచిన 43 సంవత్సరాల్లో తెలుగుదేశం పార్టీ ఎంతో మంది కార్యకర్తల్ని, ఈ రోజు తెలుగుదేశం పార్టీ నమ్ముకున్న కార్యకర్తలు ఎంతో మంది చనిపోవడం చాలా బాధాకరం. ఎన్ని ఒడిదుడుకులు ఎదురొచ్చినా కానీ పార్టీ కోసం నిలబడిన వ్యక్తులు ఎవరైనా ఉన్నారంటే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు. ఆ జెండా మన ఒంటి మీద ఉందంటే మన నెత్తురు కూడా రెడ్ కలర్ లో ఉండదు, పసుపు కలర్ లో ఉండదని చెప్పేసి కూడా మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నా. ఈ రోజు ఒకటే విషయం గుర్తుపెట్టుకోండి, ఏదైనా మన దేశంలో కూడా రాష్ట్రంలో అయినా కానీ నిన్న సభ్యత్వాలు జరిగితే కోటి సభ్యత్వాలు చేసిన పార్టీ ఏదైనా ఉందంటే అది తెలుగుదేశం పార్టీ అని చెప్పేసి కూడా మనందరం గుర్తుపెట్టుకోవాలా. ఎన్నో ఒడిదుడుకులు గడిచిన 5 సంవత్సరాలు మనం చూసాం, రాష్ట్రం అధోగతి పాలన అయిపోయింది. ఈరోజు బాబు గారు చెప్పిన సూపర్ 6 ఏదైతే కార్యక్రమాలు ఉన్నాయో, తెలుగుదేశం పార్టీ చెప్పిన కూటమి నాయకులందరూ చెప్పిన పథకాలు ఏవైతే ఉన్నాయో ఆ పథకాలన్నీ కూడా త్వరలోనే 2-3 నెలల్లో అమలు చేసేదానికి చంద్రబాబు నాయుడు గారు శ్రీకారం చుట్టారు. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ ఒక క్రమశిక్షణ గల పార్టీ. ఆ పార్టీ ఏదైతే ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, పల్లా శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో, మన ఉదయగిరి ముద్దుబిడ్డ కాకర్ల సురేష్ గారి సూచనల మేరకు ప్రతి గ్రామ పంచాయతీ.
ఈరోజు తెలుగుదేశం పార్టీ పుట్టి 43 సంవత్సరాలు పూర్తి చేసుకుని 44వ సంవత్సరంలోకి అడుగుపెడుతున్నటువంటి శుభ సందర్భంలో మనం ఈరోజు పార్టీ ఆవిర్భావ దినోత్సవ కార్యక్రమాన్ని మన కొండాపురంలో జరుపుకుంటున్నందుకు వాళ్ళందరికీ చాలా గర్వకారణంగా ఉంది. ఈ కార్యక్రమం జరుపుకోవడానికి మన ఉదయగిరి ముద్దుబిడ్డ, మన ప్రీతమ నాయకులు, మన శాసనసభ్యులు వారైనటువంటి కాకర్ల సురేష్ గారి వారి ఆధ్వర్యంలో మన కార్యకర్తలు అందరూ కలిసి ఈ కార్యక్రమం జరుపుకోవడం చాలా సంతోషదాయకం. ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి అందరికీ మరి ఒక్కసారి ధన్యవాదాలు.